ఆల్రెడీ మనకి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చూసాం బిఫోర్ సీఎం, అండ్ అంతకన్నా ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చూసాం. ఈ పాదయాత్ర అనేది చాలా నైపుణ్యతను వాళ్ళకి తెచ్చింది. ఎందుకంటే ప్రజల యొక్క సమస్యలు ఏంటి అనేది తెలుసుకున్నదే పాదయాత్ర ద్వారా. ఈ ట్రెండ్ సెట్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి స్టార్ట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి నుంచి కంటిన్యూ అవుతూ ఉంది. తను తరువాత కూడా చాలా మంది పాదయాత్ర చేశారు, కానీ అంత సక్సెస్ అయితే రాలేదు. పాదయాత్ర అంటేనే వైఎస్ ఫ్యామిలీ అన్నట్టుగా క్రియేట్ అయింది. ఆ పాదయాత్ర అనేది వైఎస్ ఫ్యామిలీకే కాదు, ప్రజలకి చాలా మేలును చేసింది. ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసిన మొదటి లక్షణం ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం. ఆ పాదయాత్ర ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి అవ్వచ్చు, జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. ఆ సమస్యలకి ఏది అవసరమో అది ఇచ్చారని నా అభిప్రాయం.
అంటే మొదటి పాదయాత్ర కంటే ఇప్పుడు సెకండ్ పాదయాత్ర అంత హైప్ తీసుకొస్తుంది అంటారా?
డెఫినెట్ గా తీసుకురాబోతుంది బ్రదర్. దానికి కారణం ఇప్పుడు పరిపాలిస్తున్న పరిపాలనలో నైపుణ్యత లేకపోవడం, ఒక అద్భుతం జరగకపోవడం అనే కారణం చెప్పవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంలో ప్రజలు పొందే సంతోషం అవ్వచ్చు, బెనిఫిట్స్ అవ్వచ్చు, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఇవ్వలేదని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలుగుతున్నాను. ఆ సమస్యలను తీరకపోవడం వలనే ఈ మళ్ళా ఈ పాదయాత్ర ప్రజలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా మేలు జరగబోతుంది అని నా అభిప్రాయం.
నవరత్నాల కంటే ఇంకా ఎక్కువ పథకాలు ప్రకటించే అవకాశం ఉందా?
ఇక్కడ నవరత్నాలని చెప్పలేము. కాకపోతే వైఎస్ రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి సీఎంఐఎంలో జనాలకి ఏది కావాలో అది ఒక ప్లాన్ గా పర్ఫెక్ట్ గా జరిగింది. అది ఇంకా జరగబోతుంది అన్న టైంలో ప్రజల యొక్క ఆశతో అది నిరాశ అయిపోయిన వలన వేరే ప్రభుత్వం రావడం వలన ఆ ఆశలన్నీ నిరాశల్లోకి వెళ్ళిపోయాయి. సో మళ్ళా ఆ ఆశలు మళ్ళా కొత్తగా చిగురించి అద్భుతాలు జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళా సీఎం అవ్వాల్సిందే, లేకుంటే బాధపడాల్సిందే. ఇది ఫిక్స్. నలభై సంవత్సరాల రాజకీయ నేత, ఒక అద్భుతమైన ఫ్యామిలీ నుంచి వచ్చాడు. అతను ఒక త్రీ టైమ్స్ సీఎం అయ్యిండు, ఫోర్త్ టైం అనుకుంటా. అలాంటి వ్యక్తి మీద నేను కామెంట్ చేయాలని నాకు లేదు, కానీ నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. తనకు తనే క్వశ్చన్ వేసుకుంటే ప్రజలకి నలభై సంవత్సరాల్లో అద్భుతంగా మేలు చేశాడని తనే అనుకోని ఉంటే హ్యాట్సాప్ చెప్తాను.
అయితే ఇప్పుడు జనం దేవుడు అంటే
నా అకార్డింగ్ టు my feeling అతను అంత సక్సెస్ అవ్వలేదని నేను బల్లగుద్ది చెప్పగలుగుతున్నాను. ఒక నలభై సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్న వ్యక్తి
మార్చుకోవాలా?
సపోర్ట్ చేసి
నలభై సంవత్సరాల వ్యక్తి జీవితంతో పోరాడుతున్నాడు. అది ఏంటో తన విజ్ఞతకే వదిలేస్తున్నాను.
పిల్లోడు హీరో డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఖర్చు పెట్టి అదే
కానీ ఈ కొత్తగా ఈ కేసులు ఇవి క్రియేట్ చేసి పరిపాలన మీద ఆలోచన తగ్గి ఈ ఈ యొక్క ఈగో ఫీలింగ్స్ మీద వెళ్తుంది.
పబ్లిక్ అప్పుడు ఎవరో దొంగతనంగా వీడియోస్
అది ఉండకూడదని నేను చెప్తున్నాను. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి మించిన పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చేయలేదని నేను అనుకుంటున్నాను.
డబ్బులు నమ్ముకుంటుంటారు. ఆ మన సినిమాలో అతన్ని నమ్ముకొని చాలా కన్నుల కళలతో అప్పుడు జనాలు అందరూ థియేటర్లో వచ్చి మరి
అతను ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అంతేగాని కంపారిజన్కి వస్తే జగన్ అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డికి మించిన పరిపాలన అయితే చంద్రబాబు నాయుడు గారు చేయలేదు. ఇది షూర్.
అంటే
దానికి కారణం ప్రజల యొక్క మూర్ఖత్వం.
నాకు నచ్చిన ఒక సినిమా
ప్రజల యొక్క మూర్ఖత్వం వల్లే చంద్రబాబు నాయుడు గారు ఇన్ని సంవత్సరాలు సీఎం అయ్యారు అనడానికి హండ్రెడ్ పర్సెంటేజ్ ఇది నిదర్శనం.
చూడాలనుకుంటే
ఏమంటున్నారు?
దీనికి బల్లగుద్ది చెప్తున్నా, ఏదో చేసేస్తాం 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 అని ఆశపడిన ప్రజలకు నిరాశలు చేస్తుంటే ఇంకా అతన్నే నమ్ముతున్న ఈ ప్రజలకి ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు బ్రదర్.
డబ్బులు పెట్టి అది మన ఇష్టం. సినిమా ఎవరు ఎవరు
యాజ్ ఏ పర్సన్ గా నేను చెప్తున్నా, ప్రజలు చంద్రబాబు నాయుడు పరిపాలనలో బాధ అయితే పడుతున్నారు బ్రదర్, చాలా బాధపడుతున్నారు.
చూడాలని సినిమా చూడాలని మీరు మంచి సపోర్ట్ చేయకండి.
బాధపడలేదు అనుకుంటే మళ్ళా కూడా సీఎం చేయండి, మీరే హ్యాపీగా ఉన్నానంటే మళ్ళా సీఎం చేయండి.
సపోర్ట్ చేయండి.
నేనేమి పొడిచేది లేదు, నేను చెప్పేది ఏమీ లేదు.
మంచి విషయంగా
మీ యొక్క ఆనందంగా మీరు ఉన్నారనుకుంటే మళ్ళా ఈయన్నే సీఎం చేయండి. మీరు ఆనందంగా లేరు అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయండి. ఇదే లాస్ట్ మాట.
టూ టూ పాయింట్ ఓ పాదయాత్రతో మళ్ళీ రెండోసారి సీఎం అవుతారా?
జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని నేను ఎప్పుడు కోరుకోలేదు, కానీ ఆయన సీఎం అయ్యారు.
ఫైవ్ ఇయర్స్
కానీ ఈసారిని అయితే నేను హండ్రెడ్ పర్సెంటేజ్ అతను సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
ఫైవ్ ఇయర్స్
ఎందుకంటే అతనితో పాటు అతని పార్టీలో ఉన్న వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు.
మార్చుకోవాలా ఐబొమ్మ రవి ఇలాంటి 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 యాక్టర్స్ స్టాప్ చేయాలా?
ఇప్పుడు ఆ బాధని క్రియేట్ చేసిన వాళ్ళకి శిక్ష వేయమని నేను అనట్లేదు, కానీ ఈ బాధ వీళ్ళు పడకూడదని ఈయన సీఎం అవ్వాలని కోరుకుంటున్నాను.
అయితే ఇంకొకటి ఏంటంటే టాలెంట్ బాగుంది కదా, గవర్నమెంట్ జాబ్ ఉంది, గవర్నమెంట్ యూజ్ చేసుకొని
మళ్ళా వీళ్ళు గెలిచి ఆ రాజకీయాలు చెత్త రాజకీయాలు చేయమని నేను కోరట్లేదు.
హెల్ప్.
వీళ్ళందరినీ క్షమించి మళ్ళా జగన్మోహన్ రెడ్డి ప్రజలకి మేలు చేయాలని నేను సీఎం గా కోరుకుంటున్నాను.
మంచి మంచి మీరు చెప్పింది మంచి. ఏం చెప్తానంటే ఫుల్గా ఆయన టాలెంట్ పెట్టి పొలిటీషియన్ పొలిటికల్ లీడర్స్ వాళ్ళు బ్లాక్ మనీని
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల్లో నాకు ఇష్టమైన పథకాలు చెప్పుకుంటే ఇంగ్లీష్ మీడియం, ఆ నెక్స్ట్ ఉచిత విద్య, నెక్స్ట్ హాస్పిటలైజేషన్, నెక్స్ట్ Aarogyasri extensive and
షో చేయండి. ఇది ఇది ఒక ఇదనే వాళ్ళు పొలిటికల్ మీరు హై బొమ్మ సార్, మీరు మంచి టాలెంట్ గా ఉన్నారు, మీ టాలెంట్ బ్లాక్ దాంట్లో ఏమి కాదు, మంచి దాంట్లో పొలిటికల్ ఎంత మంది బ్లాక్ money దాచుకుంటున్నారు, దానివల్ల ఎంత పేదరికం వస్తుంది. వాళ్ళని హై హైలైట్ చేయండి,
ఇంటింటికి
గ్రామ
హైలైట్
గ్రామ సచివాలయం, వాలంటరీ,
సచివాలయాలు, వాలంటీర్లు
మీరు టాలెంట్ కదా చూపిండి, ఎవరికైనా చెప్తున్నారా చెప్తున్నారా ఈ మంచి చెప్తున్నారా అని అడగతాను.
ఈ ఉంటే జనాల్లో వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ పని చేసుకోవడానికంటే ప్రభుత్వం చేసే పథకాలు ఏంటని తెలుసుకోవడానికి ఇక్కడ టైం వేస్ట్ అవుతుంది. సో ఈ పథకాలన్నీ ఆయన అద్భుతంగా గడిపే చేశారు.
చేశారు.
అలాగనే ఇంత జగన్ పరిపాలించినప్పుడు ఆంధ్రప్రదేశ్ కి అప్పు ఉందని భయం అయితే లేదు. ఎందుకంటే ఆయన ప్రజలకే డబ్బు ఇచ్చేవాడు, మళ్ళీ ప్రజల నుంచి తీసుకుని ఒక రొటేషన్ అనేది జరిగేది. అది ఇప్పుడు జరగలేదనే ఫీలింగ్ నాలో క్రియేట్ అయింది. So I'm very feel so sad brother when Jaganmohan Reddy fail in C M, lost in his C M post. అది చాలా బాధను నాకైతే క్రియేట్ చేసింది. ఆ బాధను నేను ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేదు, ఈ రోజు ఎక్స్ప్రెస్ చేస్తున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో నేను ఫీజు రియంబర్స్ పొందాను. జగన్మోహన్ రెడ్డి టైంలో మా నాన్నగారికి ఆరోగ్యశ్రీ పొందారు. అప్పుడు నేను ఒక ఇరవై ముప్పై లక్షలు ఖర్చు అవ్వాల్సింది ఫ్రీగా వచ్చింది బ్రదర్. అది నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇప్పుడైతే ఆ హ్యాపీనెస్ దొరకట్లేదు. ఒకవేళ మనకి ఆరోగ్యం పోయినా, ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వీళ్ళు చేస్తారా లేదనే నమ్మకం అయితే పోయింది బ్రో. ఆ ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజల్లో నమ్మకం పోయిందని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలుగుతున్నాను. అది ఎవరైనా నెగిటివ్ చేస్తే నేనేం చెప్పలేను. జనాల్లో హ్యాపీనెస్ పోయింది బ్రో. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయ్యగా పోయారో ప్రజల్లో హ్యాపీనెస్ పోయిందని నేను హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్పగలుగుతున్నాను. మళ్ళా జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలని హండ్రెడ్ పర్సెంటేజ్ కోరుకుంటున్నాను. Thank you.